నిజామాబాద్ జిల్లా బోధన్ పట్నంలో చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా భారీ శోభయాత్ర నిర్వహించారు. హైందవ స్వరాజ్య స్థాపకుడు చత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహంతో హనుమాన్ మందిరం నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమాన్ని హిందూ వాహిని ఆధ్వర్యంలో నిర్వహించి శివాజీ విగ్రహం వద్ద సభా వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య వక్తగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ హిందూ విభాగ ప్రచారక్ నర్రా వెంకట శివకుమార్, ముఖ్య అతిథిగా బోధన్ ఏకచక్రపుర ఎఫ్పీసీఎల్ చైర్మన్ చిరివేని పుష్ప పాల్గొన్నారు. ముందుగా హనుమాన్ మందిరం వద్ద బీజేపీ రాష్ట్ర నాయకులు మేడపాటి ప్రకాష్ రెడ్డి పూజలు నిర్వహించారు. సందర్భంగా వెంకట శివకుమార్ మాట్లాడుతూ శివాజీ మహారాజ్ హిందూ ధర్మం, దేశం కోసం చేసిన కృషిని యువత గుర్తించి ఆయన ఆశయాలను అనుసరించాలని చెప్పారు. కార్యక్రమంలో హిందూ బంధువులు, యువత, శివస్వాములు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
హలో ఛత్రపతి జరుగుతుంది. సంఘం విభాగ్ ప్రచారక్.
నేను చెప్పదలుచుకున్నది ఒకటే ఏంటంటే, ఈరోజు శివాజీ గారి మహోత్సవానికి ఇంతమంది వచ్చిండ్రు అంటే నాకు చాలా ఆనందంగా ఉన్నది. ఎందుకంటే మన హిందువులు హిందూ వాహినిగా హిందువులుగా మనము చూయించుకునేటువంటి ప్రతిభ ఇది. మహాత్మ ఇప్పుడు శివాజీ గారికి ఎంత ధైర్యము అంటే మన భారతదేశాన్ని కాపాడటానికి తన ధైర్యము, తన భక్తి, తన చైతుర్యము, తన శౌర్యము అన్ని కలుపుకొని మన భారతదేశాన్ని కాపాడగలిగిండు. ఈ రోజు ఇంతమంది యువకులు వచ్చిండ్రు కాబట్టి ఆ యువకులు కూడా ఆ ఉత్సాహం రావాలి.
ఇప్పుడున్న ఉత్సాహాన్ని ప్రతిసారి చూయించుకోవాలి. ప్రతి ఏటా అంటే ఒకరికి ఒకరు అన్నట్టుగా ఒక చైల్డ్ సిస్టమ్ మాదిరిగా ఒకరికి బాధ వచ్చిందంటే ఇంకొకరిలాగా మనం కష్టాన్ని పంచుకోవాలి. అంటే మనకు శివాజీ నడిపిన బాటలో మనం నడవాలి. ఆ బాటలో నడిచినప్పుడే మన హిందూ ధర్మం అనేది నిలబడగలుగుతుంది. మనం హిందువులం కాబట్టి హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం. హిందూ ధర్మాన్ని కాపాడుతూ మన రాజ్యాన్ని మనం కూడా కాపాడుకోవాలి. అంటే శివాజీ ఏ విధంగా అయితే మన రాజ్యాన్ని కాపాడి స్థాపించి మనకు అప్పగించాడో, మనము అదే విధంగా వచ్చే తరానికి మన పిల్లలు కావచ్చు, మన పిల్లలకి కూడా మంచి బోధన. అంటే శివాజీ గారికి వాళ్ళ తల్లి తను ఎంత కష్టపడి బోధించి తన కొడుకును ఆ విధంగా తయారు చేసి మన దేశం కోసం కాపాడటానికి, మనల్ని మన దేశాన్ని కాపాడి మనకు అప్పగించడానికి తను ఎంత కష్టపడ్డదో, మనం కూడా ఈ రోజు మన పిల్లలకు ఫోన్ ట్యాపింగ్లు కానీ ఫోన్లు కానీ చూడనీయకుండా వాళ్ళకు ధైర్యాన్ని ధైర్యాన్ని నింపండి. ఆ ధైర్యాన్ని పడనివ్వకండి. ఏదో ఎగ్జామ్స్ లో ఫెయిల్ అయ్యిండు వాడిని.
చత్రపతి శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై ఐదవ జయంతి సందర్భంగా హిందూ వాహిని ఆధ్వర్యంలో బోధన్ పట్టణంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో అశేష హిందూ సమాజానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన దేశంలో హిందూ సమాజాన్ని సంఘటితం చేయడం కోసము చత్రపతి శివాజీ మహారాజ్ తన జీవితమంతా పోరాటం చేసి అనేక వందల కోటలు జయించి పదహారు వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో హిందూ పద పాదుషాహిగా పట్టాభిషిక్తుడయ్యాడు. శివాజీ రాజు కాదు, శివాజీ దగ్గర రాజ్యం లేదు, శివాజీ దగ్గర సైన్యం లేదు. కానీ ఒక సాధారణమైనటువంటి వ్యక్తి కేవలం తన యొక్క బలపరాక్రమముల చేత, తన యొక్క ఆలోచనల చేత, తల్లి జిజియామాత యొక్క నేర్పరితనంలో శివాజీ పద్నాలుగు సంవత్సరాల వయస్సులోనే అనేక యుద్ధ విద్యలు నేర్చుకొని పదహారు సంవత్సరాల వయసులోనే మొట్టమొదటి కోటను పదహారు వందల నలభై ఆరో సంవత్సరంలో తోరణ అనేటటువంటి దుర్గాన్ని జయించి అక్కడి నుంచి అప్రతిహతంగా పోరాటం చేస్తూ అనేక కోటలు జయించి తను హిందూ పదపాదుషాహిగా చత్రపతి శివాజీగా పట్టాభిషిక్తుడయ్యాడు. ఒక సామాన్యమైన వ్యక్తి ఒక గొప్ప సామ్రాజ్యాన్ని నిర్మాణం చేసినటువంటి ఘనత అది శివాజీకే దక్కుతుంది. అలాంటి శివాజీ ఈరోజు దేశమంతటికీ ఆదర్శం. కేవలం దేశంలోనే కాదు, ప్రపంచంలోని అనేక దేశాల వాళ్ళు ఈరోజు శివాజీ పాటించినటువంటి గెరిల్లా యుద్ధ పద్ధతుల్ని వాళ్ళు తీసుకొని వాళ్ళ దేశాల్లో పోరాటం చేస్తున్నారు. అలాంటి శివాజీని ఇక్కడ ఉన్నటువంటి యువత ఆదర్శంగా తీసుకొని శివాజీ జయంతి సందర్భంగా కేవలం ర్యాలీలు చేయడం మాత్రమే కాదు, హిందూ సమాజాన్ని సంఘటితంగా నిలబెట్టడం కోసం ఎప్పుడైతే హిందుత్వానికి హిందువులకు ఆటంకాలు ఏర్పడతాయో వేలాదిగా రోడ్ల మీద హిందువులు నిలబడి హిందూ సమాజాన్ని కాపాడుకోవడం కోసము నిరంతరం ప్రయత్నం చేయాలని చెప్పి ఈ జయంతి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భవానీ, జై భవానీ.